క్రాంతి గుడికి వెళ్ళొద్దు అని నిర్ణయం తీసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే లేదు క్రాంతి, మనం గుడికి వెళ్ళాలి. ఎందుకంటే మనం కానీ గుడికి వెళ్ళకపోతే మనకి మొక్కు తీర్చే అవసరం అవకాశం లేదా అని చెప్పి చంద్ర మనల్ని అంటుంది. కాబట్టి చంద్రకి మనం ఆ అవకాశం ఇవ్వకూడదు. మనం గుడికి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకుందామని చెప్పి అక్కడ ఉన్న శాలిని అంటూ ఉంటుంది. దాంతో క్రాంతి అయితే అది నిజమే, మళ్ళీ మనల్ని వాళ్ళు ఎందుకు ఆ మాట అనాలి, మనం గుడికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శాలిని అయితే సరే క్రాంతి, మనం రేపు గుడికి బయలుదేరుతున్నాము, నువ్వు మాత్రం ఇది ఫిక్స్ అయిపో అని చెప్పి శాలిని అంటుంది. ఇక అక్కడ ఉన్న రఘురామ్ ఫ్యామిలీ అందరూ కూడా ఆ గుడికి మొక్కు తీర్చుకోవడానికి అయితే వస్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అలా నడుచుకొని వస్తూ ఉంటారు. ఇక అది చూసి పంతులు గారు అయితే అమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటారు. దాంతో జగదీశ్వరి, చంద్ర, శ్యామల వీళ్ళందరూ కూడా పంతులు గారిని చూసి చాలా సంతోషించి అతనితో కాసేపు మాట్లాడతారు. ఇక పంతులు గారు అయితే అమ్మ నేను హోమానికి అన్నీ సిద్ధం చేస్తాను, మీరు ప్రదక్షిణాలు చేసి రండమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సరే పంతులు గారు అని చెప్పి అందరూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక గుడి చుట్టూ అలా తిరుగుతూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు రఘురాం వాళ్ళందరూ కూడా. ఇంతలో శాలిని అయితే తను పిలిచిన వ్యక్తి ఇంకా రాలేదేంటి అని చెప్పి బయటనే ఎదురు చూస్తూ ఉంటుంది. అలా శాలిని అయితే బయట ఎదురు చూస్తూ ఉండగా శాలిని చెప్పిన వ్యక్తి అయితే అక్కడికి వస్తాడు. ఇక అతను రాగానే శాలిని అయితే రా తీసుకుని వచ్చావా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న అతనైతే ఆ స్ప్రే ఇచ్చి ఇదిగోండి మేడం, ఇదే మీరు అడిగిన స్ప్రే, దీన్ని మాత్రం చాలా డేంజర్, ఇది మాత్రం చాలా డేంజర్, దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలి మేడం, ఇది వాడేటప్పుడు మాత్రం దగ్గర అస్సలు ఉండకూడదు సరేనా అని చెప్పి అంటాడు. దాంతో శాలిని అయితే అలాగే నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే ఆ లిక్విడ్ తీసుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏమే చంద్రకళ, నీకు మామూలు రోజు కాదు ఈరోజు, ఇదిగో ఈ లిక్విడ్తో నీ జీవితమే మారిపోతుంది, ఇది మామూలు స్ప్రే కాదు అని చెప్పి అక్కడ ఉన్న శాలిని ఆ స్ప్రే చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది.